అందరికీ నమస్కారం. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ భగవంతుడి ప్రధాన కర్తవ్యం. దీనుల విషయంలో ఆయన ఎంత దయాత్ముడో దుష్టుల విషయంలో అంత కఠినాత్ముడు. పరమాత్మ బృహత్కార్యాల్లో అతని పంచాయుధాలది ప్రముఖ పాత్ర. దారి తప్పిన వారిని దండించే ఆ ఆయుధాలే ఆర్తులైన భక్తుల పాలిట ఆపద్బాంధవులు. అందుకే శ్రీ మహావిష్ణువుతో పాటు ఆయన ధరించిన అస్త్రాలు కూడా ఆరాధ్యనీయాలే. చక్రం, శంఖం, గద, ఖడ్గం, ధనుస్సు శ్రీనా శ్రీమన్నారాయణుడు ధరించే పంచాయుధాలు. ఇవి సాధారణ అస్త్రాలు కావు. దుష్టులను దుర్మాడడంలో, భక్తులను కాపాడటంలో సదా శ్రీహరి ఆజ్ఞ కోసం సంసిద్ధంగా ఉండే ప్రియమైన అనుయాయులు. స్వామి శక్తిని స్వీకరించి అసుర సంహార కార్యాన్ని చేపట్టే ప్రధాన అనుచరులు. విష్ణు భగవానుడు ధరించే చక్రానికి సుదర్శనమని, శంఖానికి పాంచజన్యమని, గదకు కౌమోదికి అని, ఖడ్గానికి నందకమని, ధనువుకు శార్గం అని పేర్లు. భాగవతోత్తములు ఆ భగవంతుడిని కీర్తించినట్లే ఆయన ధారణ చేసే అస్త్రాలను కూడా కీర్తించి తరిస్తారు. సప్తగిరీశుడి సేవాభాగ్యంలో తరించిన సంకీర్తనాచార్యుడు annamayya కూడా కీర్తించాడు. ఆ పరంపరలో పదకవితా పితామహుడి భావధార నుంచి పుట్టిన పదామృతమే మా దురితములు బాపి మమ్ముగాచు అన్న కీర్తన. ఈ కీర్తనలో కొండలరాయుడి పరమభక్తుడు ఆ ధరణీశుడు ధరించే పంచాయుధాలను, ఆ ఆయుధాలు వనరించిన మహత్కార్యాలను మననం చేసుకున్నాడు. అవి ఎంత మహిమగల అస్త్రాలో ఒకసారి గుర్తు చేశాడు. అందుకే విష్ణు సహస్రనామాల్లో వనమాలి గది శార్ఘి శంఖి చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. వనమాలి గది శార్ఘి శంఖి చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు అని అభివర్ణిస్తూ రక్షించమంటారు.
ఇక శ్రీ మహావిష్ణువు పంచాయుధాల్లో ప్రథమాయుధం చక్రం. అన్ని ఆయుధాలకు అధిదేవతగా సుదర్శనం అన్న నామంతో స్వామివారు కుడి చేతిపై ధరించే భాగ్యాన్ని పొందింది. గజేంద్రుని పట్టి హింసిస్తున్న మకరాన్ని, కృష్ణావతారంలో తనను తోలనాడిన శిశుపాలుని సంహరించి కార్యాన్ని నెరవేర్చింది. అంబరీషునిపై అకారణంగా ఆగ్రహాన్ని ప్రదర్శించిన దుర్వాసముని గర్వాన్ని అణిచివేసింది. క్షీరసాగరంలో ఉద్భవించిన అమృతాన్ని శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో తొలుత దేవతలకు పోస్తుంటాడు. సురులు కన్నుగప్పి రాహుకేతువులు కూడా అమృతాన్ని సేవించబోతుంటే ప్రమాదాన్ని ఊహించి శ్రీహరి చక్రమే వారి కంఠాల్ని కంటిస్తుంది. అంతటి మహాయుధాన్ని annamayya ఎంతో శ్లాఘించాడు. శ్రీమన్నారాయణుడి మరో ఆయుధమైన శంఖానికి పాంచజన్యమని పేరు. శ్రీకృష్ణుడు పంచజనుడు అనే జలరాక్షసుని సంహరించి అతని శరీరం నుంచి పుట్టిన శంఖాన్ని తన ఆయుధంగా చేసుకున్నాడు. అదే పాంచజన్యం. ఎన్నో ఏళ్లు తపస్సు చేశాక ధ్రువుడి ఎదుట విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. కానీ స్తుతించడానికి ఆ బాలుడికి సమర్థత చాలలేదు. అప్పుడు ఆ విష్ణువు వేదమయమైన తన పాంచజన్యంతో ధ్రువుని చెక్కిలిపై స్పృశించాడు. ఆ స్పర్శతో బాలభక్తుడికి జ్ఞానం ప్రాప్తించి అసువుగా శ్రీహరిని స్తుతించాడు. ఇక నారాయణుడు ధరించే గద అనే ఆయుధానికి కౌమోదికి అని పేరు. విష్ణువుని ఆశ్రయించిన వారి విరోధులను గద సంహరిస్తుంది. ద్వాపరయుగంలో జరాసంధుడనే మగధరాజును తుదముట్టించేందుకు భీముడిలో తన తేజస్సును ప్రవేశపెట్టి గదాయుద్ధంలో అతడు మరణించేలా చేశాడు. ఇక నందకమనే పేరున్న ఆ కమలాక్షుడి ఖడ్గం జ్ఞానానికి ప్రతిరూపం. మనలోని భావ కాలుష్యాన్ని సంకీర్తనల రూపంలో ఖండించేందుకు శ్రీ మహావిష్ణువు ధరించే నందకం అంశతోనే annamayya అవతరించాడు. హిరణ్యకశిపుడిని దునుమాడి ప్రహ్లాదుని ఆదుకున్న నృసింహుడు చేతి గోడనే పద కవితామహుడు ఇక్కడ ఖడ్గంగా కీర్తించాడు. లక్ష్మీపతి హస్తభూషణమైన ధనుస్సు రామావతారంలో సంపూర్ణంగా తన ప్రతాపాన్ని ప్రదర్శించింది. నిశ్చలంగా సారంగమనే ఆ ధనువు రావణుని చంపి విభీషణుడిని రక్షించింది. ఈ విధంగా శంఖం, చక్రం, గద, ఖడ్గం, ధనుస్సు శ్రీనా శ్రీమన్నారాయణ ధరించే పంచాయుధాలు మనల్ని సదా రక్షిస్తూ ఉంటాయి. ఆ శ్రీహరిని మనసా మనం స్మరించినప్పుడు. సర్వే జన సుఖినో భవంతు.